చంద్రబాబు పొత్తుల గురించి తాము ఆలోచించడం లేదన్నారు ఏపీ మంత్రి కాకాని గోవర్ధన్. చంద్రబాబు మోసపూరిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. చంద్రబాబు, పవన్, బీజేపీ కలిసి వస్తున్నారంటే వైసీపీ బలమేంటో తెలుస్తోందన్నారు. ఏ చిన్నా చితగా పార్టీ వచ్చినా చంద్రబాబు పొత్తు కుదుర్చుకుంటారని ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయుడు గురించి అసలు ఆలోచన చేయటంలే, చంద్రబాబు పొత్తుల గురించి ఆలోచన చేయటంలే, చంద్రబాబు ఎవరితో అంటకాగతాడో మేము ఆలోచన చేయటంలే. మా స్టాండ్ అంతా ఒకటే. చంద్రబాబు నాయుడు అందరు కలిసి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు సరిగ్గా పనిచేయలేదు, YSR Congress party governance fail అయింది, నేను బ్రహ్మాండంగా పనిచేశానని చెప్తున్నారు. సరే, చంద్రబాబు నాయుడు చూస్తే నాకు ఆశ్చర్యం ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఇప్పుడే కొత్తగా పోటీ చేస్తున్నట్టుగా నేను వస్తే ఇక్కడ మొత్తం బెంగళూరు చెన్నై ఎన్ని కలిపి మామూలుగా నెల్లూరు చెన్నైతో ఒక హబ్ ఏర్పాటు చేస్తా, బెంగళూరు చెన్నై కుప్పంతో ఒక హబ్ ఏర్పాటు చేస్తా, నేను అనుకున్నా చేయలేకపోయా. అందరం అంటాం సాధారణంగా ఏమనుకుంటామంటే చంద్రబాబు నాయుడు ఊరికి ఒక విమానాశ్రయం పెడతాడు రో అని చెప్పి నేను అనుకుంటారు జనాలు సాధారణంగా. చంద్రబాబు నాయుడు అనుకున్నంత పని చేసేసాడు కుప్పంకు పోయి. నేను కూరగాయలకి ఇక్కడి నుంచి విదేశాలకు ఎగుమతి చేయడానికి ఒక కార్గో ఎయిర్ కార్గో ఏర్పాటు చేస్తానని చెప్పి జనాలు అనుకున్న దానికి భిన్నంగా ప్రవర్తించడం వల్ల చంద్రబాబు జనాలకు అనుగుణంగానే ప్రవర్తిస్తున్నాడు. ఏమని? చంద్రబాబు నాయుడు మోసగాడు, చంద్రబాబు నాయుడు మోసాలకు పాల్పడతాడని జనాలు అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు ఆ మోసపూరిత.